ప్రకాశం జిల్లా కాపుల ఆందోళనకు సంబంధించిన breaking news ఇది. ఎస్ కూటమిలో సీట్లపై వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. సీట్ల కేటాయింపు ఇప్పుడు అక్కడ ఆసక్తికరంగా మారింది. ఉమ్మడి ప్రకాశంలో కాపులకు రెండు సీట్లు కేటాయించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కాపులకు వైసీపీ కంటే తక్కువ సీట్లు ఇచ్చారని ఆవేదన చెందుతున్నారు. గిద్దలూరు కోసం పట్టుబడుతున్న జనసేన నేత ఆమంచి స్వాములు ఇదే డిమాండ్ వినిపిస్తున్నారు. పార్టీలో చేరుతున్నప్పుడు టికెట్ పై పవన్ హామీ ఇచ్చారంటున్నారు ఆమంచి. నెలాఖరు లోపు పునరాలోచన చేయాలని కూటమి పార్టీలకు విజ్ఞప్తి చేశారు. యాభై సీట్లు దక్కాల్సిన జనసేనకు ఇరవై ఒక్క సీట్లే ఇచ్చారన్నారు ఆమంచి స్వాములు. ఒంగోలులో సమావేశమైన పన్నెండు నియోజకవర్గాల కాపు నేతలు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. గుంటూరు నుండి రాయలసీమ వరకు ఏడు జిల్లాల్లో పన్నెండు నియోజకవర్గాలుంటే కాపులకు కనీసం ఒక్క సీట్ కూడా ఇవ్వలేదని అంటున్నారు జనసేన నేత ఆమంచి స్వాములు.
జనసేన పార్టీలో చేరిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు మాట ఇచ్చి ఖచ్చితంగా గిద్దలూరు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వీళ్ళంతా కూడా పన్నెండు నియోజకవర్గాల నుంచి ఏకాభిప్రాయంగా ఖచ్చితంగా మాకు గిద్దలూరు సీటు పునరాలోచన చేయాలి, ఇక్కడ మాకు కానీ న్యాయం జరగకపోతే గిద్దలూరు సీటు ఒక కాపు నియోజకవర్గానికి సంబంధించి అందుబాటులో ఒక ప్రతినిధిగా అందుబాటులో లేనప్పుడు మేము ఇతరుల దగ్గరికి పోయి ఇబ్బంది పడటం అనేది మాకు ఇష్టం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో దీన్ని మీరు పునరాలోచన చేసి.
పొత్తులో భాగంగా గిద్దలూరు టికెట్ను ఇప్పటికే ముత్తుముల అశోక్ రెడ్డికి కేటాయించారు.